Welcome to Metro Udayam News. ప్రభుత్వం రైతులకు ఇస్తానన్న 500 రూపాయల బోనస్ను ప్రతి రైతుకు అందిస్తే రైతులు ఎంతో ఆనందపడతారని ములుగు జిల్లా మల్లంపల్లి మండలంలోని భూపాలనగర్ గ్రామ రైతులు మెట్రో ఉదయంతో అన్నారు. అనంతరం సెంటర్ ఇన్ఛార్జ్ శివ మాట్లాడుతూ జిల్లా అధికారుల ఆదేశం మేరకు ములుగు ప్రాథమిక సహకార సంఘం సీఈఓ తిరుపతి ఆధ్వర్యంలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేసి రైతుల వద్ద ధాన్యాన్ని సేకరించి మద్దతు ధరను అందిస్తున్నామని, రైతులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరారు.
ఏ మిల్లుకు గవర్నమెంట్ అలాట్మెంట్ ఇస్తే ఆ మిల్లుకే వడ్లు పంపిస్తున్నాం.
రేటు?
రేట్ వచ్చేసి ఏ గ్రేడ్కి ఏమో 2203 రూపాయలు, బి గ్రేడ్కి ఏమో 2184 రూపాయలు ఉండడం జరిగింది.
రైతుల స్పందన ఎట్లున్నది?
రైతుల స్పందన ఎట్లున్నదంటే గవర్నమెంట్ రేటు కన్నా ప్రైవేట్ రేటే ఎక్కువ ఉన్నది. ప్రైవేట్కే అమ్ముదాం అన్న ఆలోచన ఉన్నది. ప్రైవేట్కి ఏమో 2500, 2600 రేటుకు పోతాయి అని అందరూ అదే విధంగా అటే పంపిస్తున్నారు. గవర్నమెంట్కి అయితే ప్యాడీ క్లీనర్లతోని క్లీనింగ్ చేయాల్సి వస్తుంది, తురుపాల పట్టడం జరుగుతుంది, వాటికి ఎక్కువ ఖర్చు అవుతుంది, పట్టడం ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ప్రైవేట్కి అమ్ముతారు.
ఇప్పటివరకు ఎన్ని క్వింటాలు కొన్నారు?
ఇప్పటి వరకు అయితే స్టార్ట్ చేసినాం కానీ ఇప్పటి వరకు అయితే కొనలేదు. దాదాపుగా ఇప్పుడే స్టార్ట్ అయినాయి. అయినాయి కూడా పచ్చి వడ్లను ప్రైవేట్కే పోతున్నాయి. ప్రైవేట్కి 2500, 2600 కొనుగోలు చేస్తారు. ప్రైవేట్ వాళ్ళు వచ్చి కళ్ళం దగ్గరికే వచ్చి కొనుగోలు చేస్తారు.
పిఎస్ఎస్ భూపాల్ నగర్ రైతులు మాట్లాడుతున్నాము. మాకు ఈ గవర్నమెంట్ ఇచ్చే రేటుతో పాటు గవర్నమెంట్ బోనస్ కనుక 500 రూపాయలు కనుక బోనస్ ఇస్తే ప్రైవేట్ వాళ్ళతో పాటు గవర్నమెంట్ కూడా ఎక్కువ మంది పెట్టడానికి ఆస్కారం ఉన్నది. ఈ ప్రభుత్వం 500 రూపాయలు బోనస్ ఇస్తే అది రైతుకు ఉపయోగకరంగా ఉంటుందని మా యొక్క
నగర్ పిఎస్సిఎస్ సెంటర్ ఇన్ఛార్జ్ మాట్లాడుతున్నా.
మరే
భూపాల్ నగర్లో పిఎస్సిఎస్ తరఫున ప్యాడీ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్యాడీ సెంటర్లో ఇప్పుడే స్టార్ట్ అయినాయి. వడ్లు రైతులు తరలిస్తున్నారు. సిఈఓ 30 లారీల దాకా పోయినసారి కొనుగోలు చేసినామండి.
ఆ టార్గెట్ అయ్యేనా అవకాశం ఉందా?
టార్గెట్ రీచ్ కాదు. మామూలుగా ఏమన్నా దొడ్డు వడ్లు ఉంటే ఏ గ్రేడ్, మన బి గ్రేడ్ వడ్లు ఉంటే వచ్చే అవకాశం ఉన్నది. అవి ఇప్పుడు కటింగ్ కాలేదు, కటింగ్ అవుతాయి. కటింగ్ వస్తే ఒక 4 నుంచి 5 లోడ్లు పంపించే అవకాశం ఉన్నది.
మీ పేరేం పేరు?
శివకుమార్.